KarthikaPuranam ఇరవై ఏడవ అధ్యాయం ప్రారంభం. దుర్వాసనుడు అంబరీషుని గూర్చి ప్రత్యాగ ప్రత్యాగమనము. ఓ అగస్త్య మునీంద్ర, భగవంతుడు అయిన పురుషోత్తముడు ఇట్లు దుర్వాసునితో పలికి స్వ స్వభక్త పాలనా దీక్షాతిశయమును ప్రకటించుచు ఇట్లనియే. భగవంతుడు ఇట్లు పలికెను: దుర్వాస దుర్వాస, అంబరీషుని గురించి ఇచ్చిన శాపములు నాకు చాలా సంతోషము చేయుచున్నవి. ఈ శాపముల వల్ల ఈ శాప జన్మల వల్ల నాకేమి కష్టము లేదు. నీ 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 వచనము వేదతుల్యమగును గాని దానిని సత్యముగా చేయవలెను. అట్లు గాని ఎడల బ్రాహ్మణ మర్యాదకు భంగము కలుగును. అట్లు నాశనము కలిగినంతలో నాకది శాపమగును. కాన అట్టి కష్టము లేక ఆనందము కలిగినది. రాజు ప్ర ప్రయోపవిష్టుడు వలె బ్రాహ్మణ పరివేష్టితుడై పడియున్నాడు. అది కాక అయ్యో బ్రాహ్మణ కాప బ్రాహ్మణ అపకారి ఈ ఆత్మయని దుఃఖించుచున్నాడు. కాబట్టి త్వరగా పొమ్ము. రాజు ఈ ప్రకారముగా చింతించి దుఃఖించుచున్నాడు. నా మూలముగా సుదర్శన చక్రము బ్రాహ్మణుని వెంటపడినది. చిచ్చి, బ్రాహ్మణ పద్ర బ్రాహ్మణ ప్రద్రపకారకుడైన రాజు ఎందుకు? రాజు మనుష్యులను పాలించువాడు కనుకను రాజుకు ముఖ్యము ప్రజారక్షణము కనుకను రాజు గోవుల నిమిత్తము కోరు కోరుకొనును, బ్రాహ్మణుల నిమిత్తము కోరుకొనును, ప్రాణములను విడువవలెను. రాజు స్వదే స్వేదజ అడ అడంజ ఉద్భిజ్జ జరాయుజములను నాలుగు విధములగు జీవములను సన్మార్గమందుంచి పాలించవలెను. అందులో అందరికీ దండన మీయదగును, పాలించవలెను. బ్రాహ్మణులను విడువవలెను. బ్రాహ్మణుని సత్యధర్మరతులను లోభదంభ శూన్యులను అగు బ్రాహ్మణులే అతని తప్పును తెలుసుకొని దండించవలెను దండించవలెను. బ్రాహ్మణుడు పాపములను చేసి ప్రాయశ్చిత్తమును చేసుకొన చేసుకొనని పక్షమందు అతని తల గో తల గోరికిరించుట, ధనమును హరించుట, స్థానభ్రష్టత్వమును మొదలైన దండనముల చేత దండించవలెను. బ్రాహ్మణుడు దుర్మార్గుడై హింస చేయుచున్నను వానిని రాజు దండించరాదు. రాజు ధర్మార్థ బుద్ధి కలవాడగు అయ్యున్నప్పుడు బ్రాహ్మణునకు గాని తన అపకారము చేయువానికి గాని శస్త్రప్రయోగము ఆచరించదగును. బ్రాహ్మణ బ్రహ్మ బ్రాహ్మణేతరులందరూ భయము లేక క్షాత్ర కీర్తిని చూపవలయును కాని బ్రాహ్మణ హింస మాత్రము చేయకూడదు. తాను స్వయముగా బ్రాహ్మణుని చంపినను, తన నిమిత్తమైన బ్రాహ్మణుడు చంపబడినను, అన్యుని చేత చంపించినను బ్రహ్మహత్య సంభవించునని ధర్మశాస్త్రమందు చెప్పబడి ఉన్నది. బ్రాహ్మణుడు లాగబడి లాగబడి గాని, కొట్టబడి గాని, ధనహీనుడుగా చేయబడి గాని ఎవనిని ఉద్దేశించి ప్రాణములు విడిచిననో వాడును వాడును బ్రహ్మహంతకు హంతకుడు అగును. దుర్వాసునకు ప్రాణహానికరమైన కష్టము నా మూలముగా కలిగినది కదా, కాబట్టి నేను బ్రాహ్మణ హంతకుడనైతిని అని అతడు తలుచుచున్నాడు. దుర్వాస, అంబరీషుడి ప్రసంగములో మిక్కిలి దుఃఖముతో ఉన్నాడు. కాబట్టి నీవచ్చటికి త్వరగా పొమ్ము, నీకును రాజుకును కుశలమగును. ఇట్లు విష్ణువు చెప్పిన మాటలు విని దుర్వాసుడు నమస్కరించి అప్పుడే చక్రముతో సహా బ్రహ్మ బ్రాహ్మణ పరివేష్టితుడైన రాజు వద్దకు వచ్చెను. ఇట్లు సూర్యకాంతితో వచ్చుచున్న దుర్వాసుని చూచి అంబరీష మహారాజు లేచి నమస్కరించి సుదర్శన చక్రముతో ఇట్లని విన్నవించెను. అంబరీషుడు పలికెను, ఓ చక్రమా, నన్ను మన్నించుము. ఆర్తుని సంహరించుట న్యాయము కాదు గనుక బ్రాహ్మణుని రక్షించుము. అతి అతి క్రౌర్యముతో హింసించుట తగదు. రక్షించుమని వేడుచున్నను వేడుచున్న నన్నును శరణాగతుడనైన బ్రాహ్మణుని రక్షించుము. అంబరీషుడిట్లు పలుకుచు దుర్వాసుని కౌగిలించుకుని తరువాత అతనిని తన వెనుక ఉంచుకొని తాను ముందు నిలబడి భయము లేక ధనువును ఎక్కుపెట్టి సుదర్శన చక్రముతో ఇట్లనెను. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణ పారాయణం ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం.